అమ్మవారి అనుగ్రహం మన వెంటే ఉంటే సకల విజయాలు కలుగుతాయి. అలా కలగాలి అని కట్టుకునేదే వరలక్ష్మి వ్రతంలోని తోరం. అలా ధరించే తోరం సంతానాన్ని, సంపదను, సౌభాగ్యాన్ని ఇస్తుంది. varalakshmi అమ్మవారి పూజ కోసం కనీసం మూడు తోరాలను సిద్ధం చేయాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి మనకు, మరొకటి ముత్తైదువుకు అన్నమాట. ఇలా సిద్ధం చేసుకునే తోరాన్ని నవసూత్రం అంటారు. ఆ పేరును బట్టే ఇందులో తొమ్మిది దారాలు, తొమ్మిది ముడులు ఉంటాయని అర్థం. నవ అనే పదం నవగ్రహాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అందుకే నవసూత్రం కట్టుకుంటారు. కొందరు ఐదు ముడులు కూడా వేస్తారు. ఇలా కట్టుకున్న ఈ సూత్రంతో ఇహపరమైన విజయాలు సిద్ధిస్తాయి. ఈ నవసూత్రాన్ని తయారు చేసుకునేందుకు దారాన్ని తొమ్మిది పోగులుగా చేయాలి. అలా దగ్గరకు చేరిన తోరానికి పసుపు పూయాలి. ఆ తోరానికి తొమ్మిది చోట్ల కుంకుమ రాసి అలా రాసిన చోట ఒక్కో పువ్వును ఉంచుతూ తొమ్మిది ముడులు వేయాలి. ఇలా సిద్ధమైన తోరాలను అమ్మవారు ముందు ఉంచి పూజ చేయాలి. దీనినే తోరగ్రంథి పూజ అంటారు. తోరంలోని ఒక్కో ముడిని అక్షతలతో కానీ పూలతో కానీ పూజించడమే ఈ తోరగ్రంథి పూజ. ఇందుకోసం ఓం కమలాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి, ఓం రమాయాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, ఓం విశ్వజనన్యాయ నమః చతుర్థి గ్రంథి పూజయామి, ఓం మహాలక్ష్మాయ నమః పంచమ గ్రంథిం పూజయామి, ఓం క్షీరాబ్ది తనయాయ నమః షష్ఠి గ్రంథి పూజయామి, ఓం విశ్వసాక్ష్యన్న నమః సప్తమ గ్రంథి పూజయామి, ఓం చంద్ర సహోధ్యాయ నమః అష్టమ గ్రంథి పూజయామి, ఓం హరివల్లభాయ నమః నవమ గ్రంథి పూజయామి అని చదువుతూ ఒక్కో ముడిని పూజించాలి. తర్వాత పెద్దలు ముత్తైదువుల ఆశీర్వాదం తీసుకోవాలి. దీపానికి తులసి చెట్టు వద్ద నమస్కారం చేస్తే మరీ మంచిది.